యాదగిరిగుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఒక రాత్రి కొండపైన నిద్ర చేసేవారు. ఆలయం అభివృద్ధి చేసిన సమయంలో భక్తులు కొండపై ఉండేందుకు స్థలం లేకుండా పోయింది. తాజాగా మళ్లీ భక్తులకు రాత్రి బస చేసే అవకాశం అందుబాటులోకి తీసుకొచ్చారు అధికారులు. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొండపై నిద్రించే సౌకర్యాన్ని కల్పించారు. కొండపైన డార్మెటరీ హాల్ను ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యుడు బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో రామకృష్ణారావుతో కలిసి ప్రారంభించారు. ధార్మిక సాహిత్య మహాసభలను ప్రారంభించారు. ఎండాకాలం భక్తుల సౌకర్యార్థం కోసం షెడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సుమారు 1000 మంది భక్తులు నిద్రించేలా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇక నుంచి భక్తులు యాదాద్రి కొండపై నిద్రించి మొక్కులు తీర్చుకునే అవకాశం కల్పించడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 90 రోజులనే యారుటకు పూర్వం తెస్తామని గతంలో మాటిచ్చి అంచెలంచెలుగా ఇప్పటికే గత సాంప్రదాయాన్ని సాంప్రదాయబద్ధంగా ఒక 5 పనులను ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం. మొదటగా ఆటోలను గుట్టపైకి ఎక్కించి భక్తులకు ఇబ్బంది లేకుండా కొండ మీద ఉన్నటువంటి వాళ్ళకు జీవనోపాధి కల్పించుకుంటూ భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా, ఆటో కార్మికులకు అసౌకర్యం లేకుండా ఆటోలు అనుమతించడం జరిగింది. రెండవది కొబ్బరికాయలు కూడా ప్రతి భక్తుడు మొక్కు తీర్చుకునే విధంగా అది కూడా స్టార్ట్ చేసినాం. మూడవదిగా సనాతన ధర్మం ప్రతి ఒక్కరూ కొండపైన స్వామివారి సన్నిధిలో నిద్ర చేసే విధంగా సుమారు ఒక 1000 మంది నిద్ర చేసే విధంగా ఈరోజు డార్మెంటరీలతో పాటు వేసవిలో ప్రతి ఒక్కరు కూడా చలువ పందిరి కిందనే దర్శనం చేసుకుని చలువ పందిరి కిందనే క్యూలో వెళ్ళి దర్శనం చేసుకునే విధంగా ఇలా 66 లక్షలతోటి క్యూ కాంప్లెక్స్ సంబంధించి చలువ పందిరికి సంబంధించి శంకుస్థాపన చేయడం జరిగింది. బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా గత